నమస్తే, S eight news కు స్వాగతం. కట్టమూరు సర్పంచ్ దిమ్మల పుష్పారత్నం మరియు ఎంపీటీసీ టూ ఉప్పిటి ప్రసాద్ అధ్యక్షతన పెద్దాపురం మండలం కట్టమూరు గ్రామంలో నలభై లక్షల రూపాయల వ్యయంతో నిర్మించబడినటువంటి సచివాలయం రెండును ముఖ్య అతిథి పెద్దాపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ దవులూరి దొరబాబు చేతుల మీదుగా నూతన సచివాలయానికి కొబ్బరికాయ కొట్టి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నల్లల సూర్యకుమారి గోవింద్, ఏలేటి అనంతలక్ష్మి, బిక్కిన శేషకుమారి మరియు వార్డు మెంబర్లు, గ్రామ పంచాయతీ పాలకవర్గం తదితరులు పాల్గొన్నారు.
చెప్తాను. కానీ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మీరు అందరూ కూడా సచివాలయ సిబ్బంది కూడా ఇక్కడ ఉన్న అందరూ మంచి వాళ్ళే. ఒకసారి ఇంత మంచి నాయకుడు మరలా ముఖ్యమంత్రి అయితే ఇంకా మంచి పరిపాలన అందిస్తారని మన అందరికీ నమ్మకం ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీస్సులు అందజేయమని మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
దయచేసి ఒక రెండు నిమిషాలు.
మనోడు ప్రేమ పెట్టుకుంటాడు.
దయచేసి తర్వాత ప్రెసిడెంట్ గారిని కూడా సత్కరించాలి. వాలంటీర్లు రెడీగా ఉండాలి. సమయాభావం వల్ల దీన్ని స్పీడ్గా కొనసాగించడం జరుగుతుంది. Thank you sir, thank you so much.